ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు వారి పేరున అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానము చేత యోహాను వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. యోహాను వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలు. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు వ్రాయిచున్నాను. ఎవడను ఎవడైనను పాపము చేసిన ఎడల యేసుక్రీస్తు అనే ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. ప్రియులారా, మానవులమైన మనము దేవునిని ఎరిగిన వారం, ఆయన రక్షణను పొందుకున్నటువంటి వారం. అందుకే రక్షణను పొందుకున్నప్పటికీ కూడా, ఆయన రక్షణ పొందిన బిడ్డలమైనప్పటికీ కూడా లోకములో ఉన్నాము గనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఈ మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో ఆయన వ్రాస్తూ, నా చిన్నపిల్లలారా అన్నాడు. చిన్నపిల్లలను దేవుని సేవకుడు వారి ఆత్మీయంగా ఎంత ఎదుగుతున్నా వారి ఆత్మీయ జీవితం బలంగా ఉండాలని, వాళ్ళు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నప్పటికీ సరిచేసి ప్రభువును నడిపించే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఆ Word, ఆ పదం అక్కడ పడ్డది. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు వ్రాస్తున్నాను. పాపము చేయకుండుటకై యేసుక్రీస్తు ప్రభు మన పాపముల నిమిత్తము చనిపోయాడు. మన అపరాధముల నిమిత్తము, మన దోషముల నిమిత్తమే. ప్రభు దగ్గర తెలి తెలిసిన తర్వాత ఈరోజు మనం స్తుతులు చెల్లిస్తూ ఉంటుండగా, ఆయన ఘనపరుస్తూ ఉంటుండగా, పరిశుద్ధులముగా పిలువబడే మనము ఆయనను స్తుతించి ఘనపరుస్తున్నాం. అందుకే ఇక్కడ రెండవ మాటగా ఏమంటున్నాడంటే, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు నేను రాస్తున్నాను. మీరు పాపము చేయకుండుటకై. ఎందుచేతనంటే పాపములో పెరిగిన మనము నిత్య శిక్షకు వెళ్ళిపోయే మనము, పాతాళంలో బోరుని ఏడవలసిన మనము ఇప్పుడేమయ్యాము? రక్షించబడ్డాము. అందుచేత ఇక పాపముతో ఇక సంబంధం లేదు. ఒకవేళ అటువంటి ఆలోచన కానీ అటువంటి కార్యము కానీ చేయవలసి వస్తే తప్పించుకుని వెళ్ళిపోయేవారుగా ఉండాలి మనం. ఎందుకంటే ప్రభుని స్తుతిస్తున్నాం, ప్రభుని ఘనపరుస్తున్నాం, ప్రభుని ఆరాధిస్తున్నాం కాబట్టి. అలా చెబుతూ ఈ సంగతులు మీకు వ్రాస్తున్నాను. ఎవడైనాను పాపము చేసిన యెడల యేసుక్రీస్తు అనే ఉత్తరవాది తండ్రి యొద్ద మనకు ఉన్నాడు. మన తరపున మన తరపున వాదించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తే. రోమపత్రికలో అంటాడు కదా, ఎవడైనాను నా పక్షమున ఉండిన యెడల వాడు క్రీస్తు వాడు, క్రీస్తు వాడు, క్రీస్తు కొరకు బ్రతుకుతున్నవాడు. ఎవరు కూడా మనం శిక్ష విధించలేదు. ఎందుకంటే ఆయన పక్షాన, ఆయన మన పక్షాన పోరాడేవాడు. మరి పోరాడడానికి నీవు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవిస్తున్నావా? పరిశుద్ధంగా బ్రతుకుతూ ప్రభు వైపు చూస్తూ ఉన్నావా? ఎవడైనాను పాపము చేసిన యెడల యేసుక్రీస్తు అనే ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకానికి శాంతికరమే. రక్షించబడిన మనము ఎంతమందిని ప్రభువులోకి నడిపించాలని, మన సాక్ష్యం బాగా ఉండి, మనం ప్రభు దగ్గర యోగ్యులంగా ఉండి, సమాజంలో సంఘం వెలుపటి వారి దగ్గర, సంఘంలో ఉన్న వారి దగ్గర ప్రభువుని చూపిస్తూ సంఘపు వెలుపటి వారి చేత గౌరవం పొందుతూ ఉండడానికి గల కారణం ఏమిటంటే, ఆయన దగ్గర మనం ఒప్పుకొని పరిశుద్ధమైన జీవితం జీవిస్తూ సంఘపు వెలుపటి వారి దగ్గర మనము జాగ్రత్తగా ప్రభు నామముని ఘనపరుస్తూ ప్రభువుకు అవమానం తెచ్చే కార్యాలు ఏమీ చేయకుండా మనం ఉంటున్నాము కాబట్టి వారు నిన్ను గౌరవిస్తున్నారు, ప్రేమిస్తున్నారు. ఈ ప్రేమ ద్వారా వారు కూడా ప్రభువు దగ్గరకు రావాలి. ప్రభువును అప్పగించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు మన తరపున ఉత్తరవాదిగా ఉన్నప్పుడు నీ ఎంతమందితో పరిచయం ఏర్పాటు చేసుకొని ప్రభు యొక్క సువార్తను ప్రకటించి నడిపిస్తావో ఆ భారం ఆయనకు తెలుసు కాబట్టి మన తరపున ఉండి, ఆ పాపి తరపున ఉండి ప్రభు వాదించేవాడుగా ఉంటాడు. అంతేకాదు, మన పాపములకు శాంతికరమై ఉన్నాడు అన్నాడు. ఎక్కడ ఉన్నాడు ఈయన? ఈ ఉత్తరవాది ఎక్కడ ఉన్నాడు? తండ్రి యొద్ద మనకున్నాడు. తండ్రి నీ చిత్త ప్రకారముగా నేను చేస్తున్నాను, తండ్రి నీ ఇష్ట ప్రకారముగా, నా ఇష్టము కాదని ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు మాట్లాడాడు. తండ్రి నా గడియ వచ్చి ఉన్నది అన్నాడు. ఇదిగో తండ్రి నేను నీ యొద్దకు వస్తున్నాను. వీరైతే దుష్టుని దగ్గర ఉన్నారు. పదిహేడవ అధ్యాయంలో ఆయన చేసిన ప్రార్థనలో. ఎందుకంటే రక్షించబడిన మనము సాతాను ఎల్లవేళలా అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాడుగా మనం ఎత్తుకుపోవాలని యేసుక్రీస్తు వాక్యము ద్వారా, యేసుక్రీస్తు ప్రభు ప్రేమ ద్వారా మనము ఆదరించబడి బలపడి వారికి అవకాశం ఇవ్వకుండా మనం నిలబడుతూ ఇది ఎంతో ధన్యకరం. అందుకే ఆయన మన పక్షాన ఉండి వాదిస్తాడు. యేసుక్రీస్తు అని ఉత్తరవాది తండ్రి యొద్దకు మనం ఉన్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకానికి శాంతికరమై ఉన్నాడు. సర్వలోకానికి, పాపములకు మాత్రమే కాదు, సర్వలోకానికి శాంతికరమై ఉన్నాడు. అందుకే సర్వమానవాళిని రక్షించడానికి ప్రభు వచ్చాడు. ప్రభువు మనల్ని ప్రేమిస్తున్నాడు. అందుకే యోహాను సువార్త పదిహేడు ఇరవై నాలుగు అంటాడు కదా, తండ్రి నేను ఎక్కడ ఉంటానో అక్కడ నన్ను నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండాలని, నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను వారు చూడాలని కోరుతున్నాను. ప్రభు తండ్రి దగ్గర వేడుకుంటున్నాడు. ఎవరి కొరకు? మనందరి కొరకు. మనం ఈ లోకంలో ఉండగా దేవుని సన్నిధిలో ఇలా ఒకరినొకరు వాక్యం ద్వారా బలపడుతూ ఉంటుండగా ప్రభు అక్కడ మనం వెళ్ళిన తర్వాత ప్రభు మన పక్షాన వాదించేవాడుగా ఉన్నాడు, మన పక్షాన నిలబడేవాడుగా ఉన్నాడు. నీవు నమ్మకముగా ఉండాలి. అంతము వరకు సహించిన వాడే ధన్యుడు అన్నాడు కనుక మనము చివరి వరకు సహించుకుని ప్రభు దగ్గరకు వెళ్ళే వారంగా ఉండాలి. ఆయన బిడ్డలంగా మనం ఉండాలి. అంటే నేను ఎక్కడ ఉంటానో అక్కడ నా వారు అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారు నాతో కూడా ఉండాలని, నీవు అనుగ్రహించిన నా మహిమను వారు చూడాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు.
తిమోతికు రాసినటువంటి రెండవ పత్రికలో రెండవ అధ్యాయం పదకొండులో కూడా ఆయన ఏమంటున్నాడంటే, పౌలు గారు, ఈ మాట నమ్మదగినది, ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుతాము. నిజంగా చనిపోయావా? నిజంగా మనము చనిపోయామా? లేకుంటే వేషధారులుగా ఉన్నామా? ఇప్పుడు ప్రభువుని స్తుతిస్తూ ఉండగా, ఆరాధిస్తూ ఉండగా, ఆయన నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని పెట్టి ఉండగా నీవు చనిపోయావు. ఆయన పెట్టి, ఆయన ప్రాణం పెట్టి పరలోకానికి వెళ్ళి ఉండగా ఆయనలాగా మనం వెళ్ళాలి కాబట్టి మనము చనిపోయిన వారముగా ఉండాలి ఈ లోకంలో. మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా ఏమవుతాం? బ్రతుకుతాం. ఆయనతో కూడా చనిపోకపోతే మనం బ్రతకం. అందుకే హెబ్రీ పత్రికలో కూడా అంటాడు, ఆరవ అధ్యాయం ఇరవై వచనంలో చూడండి, నిరంతరము మెల్కీసెదెకు క్రమములో చేరిన ప్రధాన యాజకుడైన యేసు, ప్రధాన యాజకుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మహాశముల కంటే ఎత్తైనవాడు, అటువంటి వాడు, ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే నిరంతరము మెల్కీసెదెకు క్రమములో చేరిన ప్రధాన యాజకుడైన యేసు మనకంటే ముందుగా మన పక్షముగా ఆ తెరలో ప్రవేశించిన. అవును, మనకంటే ముందుగా ఆ తెరలో ప్రవేశించాడు. ఆ తెరలో ప్రవేశించి మనల్ని అక్కడికి అవకాశం ఇచ్చేలా చేశాడు. ఆలోచించావా? ఆయనే ఆయన ప్రవేశించి ఆయన మనకి అవకాశం ఇచ్చేలాగా చేశాడు. ఎఫెసీ పత్రిక చూడండి, ఒకటవ అధ్యాయం ఏడవ వచనములో, దేవుని మహాకృప, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఆయన ప్రవేశించాడు, మనకంటే ముందుగా మన పక్షముగా ఆయన ప్రవేశించాడు. మనకంటే ముందుగా ప్రవేశించి మన పక్షాన వాదించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆ సిద్ధముగా ఆయన మన పక్షాన ఆయన సిద్ధముగా ఉంటూ ఉండగా నీవు నమ్మకమైన వాడవుగా ఉన్నావా ఈ లోకంలో? లేకపోతే నీ పనుల భారంతో ఆయన వదిలేస్తున్నావా? వదిలేస్తున్నావు. దుఃఖం వచ్చింది రాత్రి ప్రార్థనలు చేస్తూ ఉంటుంటే, అవును, ఎంత బాధాకరం. ఎవరి పనులు వారు, ఎవరి పనులు వారే. దేవుని పని ప్రక్కన పారేస్తున్నారంతే. పారేయండి. ఎంతకాలం పారేస్తారో పారేయండి, ఎంతకాలం పారేస్తారో పారేయండి. మీ పనులు మీరు చూసుకోండి. బాధాకరం, బాధాకరం. దుఃఖం కాదు, స్తుతులు చెల్లించినప్పుడు దుఃఖాలు కాదు, ప్రభు సన్నిధిలోకి వచ్చినప్పుడు ఏడుపు కాదు. అసలు ఒరిజినల్ నీలో ఉన్నట్టు ప్రింట్ బయటకు తీ, అప్పుడు ప్రభువుకు మహిమగా ఉంటుంది. అంతేగాని నటన అనేది చాలా భయంకరమైనది, దేవుడు ఇష్టపడడు. వేషధారి అంటున్నాడు. వేషధారి బయటకు వెళ్ళినప్పుడు లోకంతో కలిసిపోతున్నావు, లోకంతో సాగిపోతున్నావు, నీ ఇష్టానుసారంగా చేస్తున్నావు. నీ పక్షాన్ని ఎలా వాదిస్తాడు ఆయన? నీ పక్షాన్ని ఎలా వాదిస్తాడు? దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాబట్టి ఇప్పుడైనా మనము తెలుసుకొనకపోతే, ఒక నిర్ణయం మనకు రాకపోతే, ఒక ప్రభు దగ్గర ఒప్పందం మనం చేసుకోనకపోతే, ఆయనకు మనం సమయం ఇవ్వకపోతే ఆయనకు మనకు పరలోకాన్ని ఎలా ఇస్తాడు? ఒక్క మాట చాలు. ఆయనకు మనం సమయం ఇవ్వకపోతే ఆయన మనకు పరలోకానికి ఎలా ఇస్తాడు? ఖాళీ లేదు. కాబట్టి ఏ విధంగా మనం స్తుతులు చెల్లించినా, ఏ విధంగా ఘనపరిచినా ఆయన సన్నిధిలో అంటిపెట్టుకుని ఉండాలి. ఆయన సన్నిధిలో అంటిపెట్టుకుని ఉండాలి. చిన్నపిల్లలారా, మీరు పాపము చేయకుండాటకై ఈ సంగతులు మీకు రాస్తున్నాను. ఎవడైనాను పాపము చేసిన యెడల యేసుక్రీస్తు అనే ఉత్తరవాది నీ తరపున నిలబడడానికి ఆ రోజు వస్తాడా? కాబట్టి ఆ ఉత్తరవాది మన ప్రభు అయిన క్రీస్తు. ఆయన పట్ల మనము నమ్మకముగా కలిగి ప్రభుని స్తుతిద్దాం, ప్రభుకు నమ్మకంగా ఉందాం. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.